Hi guys, welcome to shravs talks. ఈరోజు వచ్చేసి మేము sankranthi పండుగ రోజు ఏమేమి చేసినాము, ఏం పనులు చేసినాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి మా ఇంటి ముందు ముగ్గండి. ఇలా ఉండి ఇలా కలర్ఫుల్గా నీట్గా వేస్తామండి. చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇవి వచ్చేసి గొబ్బెమ్మలు అండి. ఆవు పేడతో చేస్తారు. ఇలా నాలుగు మూలలు ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి అలా దారం చుట్టి నవధాన్యాలు, చిక్కుడుకాయ, చింతపండు, వంకాయ, బంతిపూలు అలా పెట్టి చేస్తామండి. అది మా ఆనవాయితీ. ఫైనల్ వచ్చేసి నేను నోముకున్న నోములండి. ఇలా నేను నోము అనేది ఏదైనా నోముకుంటే థర్టీన్ ఐటమ్స్, ఏదైనా ఒక ఐటెంని థర్టీన్ పీసెస్ నోముకోవాలండి. సో అదే ఇప్పుడు మేము నోముకున్నామండి. మేము నోముకునే ఏంటి అంటే గంగా గౌరి, చిలుకలు, నువ్వుల ముద్దలు, అలా కొన్ని ఐటమ్స్ నోముకున్నానండి. ఇది మా కంప్లీట్ మా దేవుని గుడి అండి. ఇది గౌరీమాత, పసుపుతో చేసిన గౌరమ్మ తను. అది ఇలా చక్కగా అలంకరించుకొని ఇలా నోముకుంటాము అండి. ఉదయాన్నే. ఇది వచ్చేసి మా తోటి కోడలి పెళ్లి నోము అండి. తనకి రీసెంట్గా మ్యారేజ్ అయింది. తన పెళ్లి నోము. తను కూడా చాలా ఐటమ్స్ నోముకుంది అండి. అందులో అన్నీ కాదు, కొన్ని చెప్తాను, అన్నీ ఐడియా లేవు. అందులో శ్రీదేవి భూదేవి చీర, గాజులు, పట్టి పత్తి బుట్టలు, బిల్వ బ దళ బుట్టలు అని అలా కొన్ని నోముకుంది అండి. మాణిక్యాలు, కుంకుమ భరణి, నువ్వుల ఉండలు, గాజులు, కుడుకలు, పంచామృతాలు అలా చాలా నోముకుంది అండి. ఫైనల్గా వచ్చేసి ఇది పెళ్లి నోము అండి. తనకి మా అత్తయ్య ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎలా నోముకోవాలి, ఏం చేయాలి అనేది చెప్తా ఉంది.
మనకి పెళ్లి నోము వచ్చేసి మనకి మ్యారేజ్ అయిన శారీస్ తోటి అవన్నీ నోముకోవాలి. ఇంకా వలాటము, పెళ్లి శారీ వేసుకొని పెళ్లి బొట్టు పెట్టుకొని నోముకోవాలి మనం.
అలా ఏది నోముకున్నా థర్టీన్ టైమ్స్ అలా గౌరీమాతకి మంగళారతి పల్లె పళ్ళెంకి మనం ఏదైతే నోముకుంటున్నామో దాన్ని అలా ముట్టుకుంటూ నోముకోవాలండి. అలా థర్టీన్ టైమ్స్ నోముకోవాలి అండి. పదమూడు సార్లు అలా నోముకోవాలి. అది నోముకుంటుంది.
ఇది మేమండి. నా వెనుక ఉంది మా పిన్ని, మా ఈశాన్, మా తోటి కోడలు, అలా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చారండి. పెళ్లి నోము కాబట్టి చాలామంది వచ్చారు. అలా పదమూడు సార్లు నోముకోవాలండి. యాక్చువల్లీ ఇవన్నీ కుండలతో నోముకోవాలి. కాకపోతే ప్రజెంట్ కుండలు ఎవరు వాడడం లేదు. అలా స్టీల్ చెంబులతో నోముకుంటున్నారు. నోముకునేటప్పుడు ఏం మాట్లాడొద్దు అని తను సైలెంట్గా నోముకుంటుంది. అక్కడ నోముకుంటుంది పోచమ్మ బోనాలు. అలా నాలుగు చెంబులు step by step step by step పెట్టి నోముకోవాలండి. తను అదే నోముకుంటుంది. ఫైనల్గా అది అది పెళ్లి నోము అండి. అది నోముకున్నాక ఇది నోముకోవాలి. సో ఇప్పుడు మంగళారతి పళ్ళాలు, పత్తి గుల్లెలు, బిల్వపల గుల్లెలు, పూల బుట్టలు అలాంటివి నోముకుంటుందండి.
ఫైనల్‌గా వచ్చేసి చిక్కుడు చెట్టు కింద చీర అండి. చిక్కుడు చెట్టు కింద చీర ఒక బుట్ ఒక కుండీలో చిక్కుడు మొలక పెట్టి, చిక్కుడి మొలక పెట్టి దాని కింద చీర పెట్టి నోముకోవాలండి. దాన్నే చిక్కుడు చెట్టు కింద చీర అంటారు. ఇది చాలామందికి తెలియదు. అండ్ అయిపోయిందండి. Thank you for watching.